బాపట్ల జిల్లా కర్లపాలెం రామకృష్ణ సేవా సమితిలో యోగా శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్ణానంద మహారాజ్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా యోగాకు ఆదరణ పెరుగుతోందన్నారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా బలంగా ఉంటారని వివరించారు. ఈ కార్యక్రమంలో పెన్మత్స బాపిరాజు, తునుగుంట్ల లలిత బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇలా నాడి శుద్ధి ప్రాణాయామం. పట్టుకోవాలి. శిశుకళ మళ్ళీ మళ్ళీ Ready, 1, 2, 3, 4, 5, 7, hands back. Left knee. చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోతం ప్రవరం మునీనాం పతాంజలి ప్రాంజలి ప్రాణతోస్మి. అనేది చాలా పురాతనమైనది. మన ఋషులు మునులు మనకిచ్చిన సంపద. ఎలాగే మన తల్లిదండ్రి మనకి ఆస్తిపాస్తులు అందిస్తారు, మన యొక్క ఋషులు మునులు అందించిన ఈ యోగా ప్రక్రియ ద్వారా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, అంటే మరి పతాంజలి మహర్షి చెప్తారు, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానం, సమాధి. అంటే ఒక మనిషి అత్యున్నతమైన స్థితి తన నిజస్వరూపాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. యోగాలో ముఖ్యంగా శారీరకంగా, మానసికంగా సంతోషంగా ఉండడానికి తను నాడీ వ్యవస్థను అంతా ఫ్రీగా చేస్తారు. శ్వాసకోశాలు అన్నీ చక్కగా ఉంటాయి. శరీరంలో ప్రతి అంగానికి కూడా శ్వాస వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రతి ఆసనంలో ఒక్కొక్క స్థితిగతి కూడా శ్వాసకోశ స్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. సో యోగా అంటే కేవలం మనుషులు అనుకుంటారు ఏదో ఆసనాలు చేయడమే అని కాదు. ఇది భగవంతుని మనస్సును నిశ్చలం చేసి ఆత్మస్థితిలో నుంచి సమాధి స్థితి దాటి తుర్యావస్థ వరకు తీసుకెళ్లే స్థితి. సో ఇది మన సంస్కృతి, మన సంప్రదాయం. చక్కగా ఈ యోగాసనాలు, దాని యొక్క ప్రాణాయామం చక్కగా అనుష్ఠించి సమాధి స్థితి వరకు వెళ్ళే ఈ యోగాని అందరం నేర్చుకుందాం. ఇతరులకు రాబోయే వాళ్ళకి నేర్పిద్దాం. విదేశాలు చక్కగా మన సంస్కృతిని గౌరవిస్తూ అందరూ నేర్చుకుంటున్నారు. సో యోగా అనేది మన సంస్కృతి, మన సంప్రదాయం, భారతదేశ సంపద. అందరూ చేయాలి, నేర్చుకోవాలి. ఆనందంగా జీవితాన్ని గడపడానికి యోగా అందరికీ ఉపయోగపడుతుంది. ఇటు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా వరకు కూడా అందరికీ ఉపయోగం. తప్పకుండా యోగా చేయండి, ఆరోగ్యంగా జీవించండి.